హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ చేపల కూర ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్లో కుదరాలంటే ఎలా చేయాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక కేజీ చేపలు తీసుకున్నాను. ఐదారు సార్లు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కల్ని బాగా మసాజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు మ్యారినేట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. మన తాలింపు అవి వేగే వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఒకటి తీసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీకి రివర్స్లో పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గిన్నెలో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక కేజీ చేపలకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు. పులుపు ఎక్కువ అవడం వల్ల చేపల ఫ్లేవర్ తెలియదు, పులుపుగా ఉంటుంది. తక్కువైనా సరే పర్వాలేదు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. దాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద గిన్నె వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుందండి, కలుపుకుంటూనే ఉండాలి. మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చేపల కూరకి ఎప్పుడైనా వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. ఒక ముక్కకి ఒక ముక్క అతుక్కోకుండా ఉండాలి, అప్పుడే చేపల కూర అనేది బాగుంటుంది. లేదంటే ఒక ముక్క ఒక ముక్క కదిలిందంటే అది మొత్తం చితికిపోతుంది అనమాట. కర్రీ తినడానికి కూడా బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. అందుకని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెనే తీసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా చేప ముక్కల్ని ఒక్కొక్కటి తీసుకొని ఇట్లా సర్దుకోవాలండి. గిన్నె అంతా స్ప్రెడ్ అయ్యేలాగా, ఒకదాని మీద ఒకటి రానివ్వకూడదు. ఇలా మొత్తం వేసేసిన తర్వాత మూత పెట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, మనం మూత పెట్టడం వల్ల పైనుంచి బాగా ఉడుకుతుంది, కింద ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. అలాగే ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గరిటె పెట్టుకొని మెల్లగా రెండో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. మీరు టర్న్ చేయగలుగుతాము అంటేనే చేయండి, లేదంటే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సరిగా చేయకపోతే ముక్క చితికిపోతుంది, అప్పుడు టేస్ట్ అస్సలు బాగోదు. కర్రీ మొత్తం ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి కాబట్టి తినలేమన్నమాట. చూడండి, మూత పెట్టి ఉడికిన తర్వాత బాగా ఫ్రై అయింది కదా, ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది. ఇలాంటి టైంలో రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
చూడండి, బాగా రెండో సైడ్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూన్ పసుపు, అలాగే మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి దాన్ని చూసుకొని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే బాగోదు, తక్కువైనా సరే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే నేను ఫిష్ మసాలా ఒక చిన్న స్పూన్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు స్కిప్ చేయొచ్చు. అలాగే మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, పులుసు వేసిన తర్వాత మళ్ళీ మనం గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే ముక్కలైపోతాయి ముక్కలన్నీ. ఇలా ఒక క్లాత్ తీసుకొని మధ్య మధ్యలో గిన్నెని కదుపుకుంటూ ఉండాలి, అంతేకాని గరిటె పెట్టి కలపకూడదు. చూడండి, గ్రేవీ అనేది చిక్కపడిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద స్పూను కొత్తిమీరని తరుగుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా నేను మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి ఈ చేపల కూరలో. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం మసాలాలు ఎక్కువ వేసుకోవడం వల్ల మసాలాలు డామినేట్ చేస్తాయి, ఫిష్ ఫ్లేవర్ అనేది తెలియదన్నమాట. ఫిష్ పులుసు అనేది బాగా వాటరీ వాటరీగా ఉండకుండా ఇలా గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసినా మీరు ఇదే రుచిని ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.